तेलुगु न्यूज चैनल के स्वागतम। స్థానిక కాకినాడ రోడ్లో గల్లా ఎన్టీఆర్ స్మారక మందిరం వద్ద టీడీపీ ఆధ్వర్యంలో ప్రతి సోమవారం నిర్వహిస్తున్న అన్న క్యాంటీన్ ఈ వారం గండెపల్లి మండలం టీడీపీ అధ్యక్షులు పోతుల మోహన్ రావు బావసామర్లకోట మండలం మేడపాడు గ్రామానికి చెందిన స్వర్గీయ మల్రెడ్డి వీడ వెంకట సత్యనారాయణ జ్ఞాపకార్థం వారి భార్య రమాదేవి ఆర్థిక సహాయంతో నిర్వహించిన అన్న క్యాంటీన్ ను ప్రారంభించిన జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ అనంతరం వారి పేదవారికి భోజనాలు వడ్డించారు ఈ సందర్భంగా నెహ్రూ మాట్లాడుతూ గత సంవత్సర కాలం పైబడి జగ్గంపేటలో అన్న క్యాంటీన్ నిర్వహిస్తున్నామని ఎన్నికల కోడ్ కారణంగా గత రెండు మాసాలుగా అన్న క్యాంటీన్ నిలుదా చేశామని మళ్లీ గత వారం ప్రారంభించి పేదలకు ఉచితంగా అన్నదానం నిర్వహిస్తామని టీడీపీ ప్రభుత్వం ఏర్పడిన కారణంగా చిక్కంపేటలో అన్న క్యాంటీన్ శాంక్షన్ అయి ఉందని అదే విధంగా గోకవరం కీర్లంపూడి గ్రామాలలో కూడా అన్న క్యాంటీన్ ఏర్పాటు చేసుకుంటామని ఐదు రూపాయలకి అన్నం పెట్టి పేదవారికి ఆకలి తీరుస్తామని అన్నారు

క్యాంటీన్ ప్రతి సోమవారం మన జగంపేటలో ఎన్టీఆర్ సముదాయంలో నిర్వహించడం జరుగుతుంది అదేవిధంగా మళ్ళీ ఎన్నికలు కూడా సందర్భంగా అధికారులు ఆఫ్ చేయమన్నటువంటి పరిస్థితుల్లో ఎన్నికల నిబంధనలకు కట్టుబడి ఆఫ్ చేయడం జరిగింది లాస్ట్ వారం నుంచి మళ్ళీ అన్నా క్యాంటీన్ నిర్వహించడం జరుగుతుంది అయితే ఇప్పటికైతే గత ప్రభు తెలుగుదేశం ప్రభుత్వంలో జగ్గంపేటలో అన్నా క్యాంటీన్ శాంక్షన్ అయింది ప్రారంభించే టైంలోనే ప్రభుత్వం పోవడం ఆగడం జరిగింది అలాగే కర్లంపూర్లో కూడా అన్నా క్యాంటను శాంక్షన్ అయింది అది కూడా ఈ రెండు తొందరలో ప్రారంభిస్తాం పోకువరానికి కూడా శాంక్షన్ తెచ్చుకుంటాం ఈ మూడు అన్నా క్యాంటీన్లు కూడా నిత్య అన్నదానంతో ఇదవుతాయి ఇది అన్నదానం అనే దానికంట ఎందుకంటే ఐదు రూపాయలు ఇచ్చుకొని అన్నం పెడతాం అతి తక్కువ ధరకి అన్నం పెట్టేటటువంటి కార్యక్రమాన్ని అన్న క్యాంటీన్ ద్వారా నిర్వహిస్తాం కాబట్టి అన్నగారి యొక్క ఆశయం ఏదైతే ఉందో ఆకలితో పేదవాడు ఉండకూడదనేటువంటి ఆశయం ఆశయానికి అనుగుణంగా తెలుగుదేశం ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం దాన్ని మళ్ళీ పునర్వ్యవస్థీకరిస్తున్నామని చెప్పడానికి మాత్రం చాలా సంతోషిస్తున్నాను